తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనపై బీజేపీ ఛార్జిషీట్. మారింది పాలకులేనని, ప్రజల బతుకు మారలేదన్న కిషన్ రెడ్డి. రేవంత్ రెడ్డి పాలనపై ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా లేదన్న కేంద్ర మంత్రి. రైతు భరోసా హామీని కూడా అమలు చేస్తామన్న ముఖ్యమంత్రి. సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడి. అప్పులతో రాష్ట్రాన్ని అప్పజెప్పినా సంక్షేమ పథకాలను ఆపడం లేదన్న రేవంత్ రెడ్డి. అప్పులపై సీఎం అసత్య ప్రచారం చేస్తున్నారన్న హరీష్ రావు. ఆదాయాన్ని, సంపదను పెంచలేక బీఆర్ఎస్పై నిందలు వేస్తున్నారని విమర్శ. ఎన్కౌంటర్పై ములుగు ఎస్పీ శబరీష్ వివరణ. లొంగిపోమ్మని హెచ్చరించిన మావోయిస్టులు కాల్పులు ఆపలేదని వెల్లడి. పోలీసుల ఎదురు కాల్పుల్లో 7 మావోలు మృతి చెందినట్లు ప్రకటన. సిరియాలో ముదురుతున్న అంతర్యుద్ధం. తిరుగుబాటుదారుల ఆధీనంలో ప్రధాన పట్టణాలు. రంగంలోకి రష్యా. వైమానిక దాడుల్లో 300 మంది రెబెల్స్ హతం. ఫెంగల్ తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు. తెలంగాణలోనూ ఒక్కసారిగా మారిన వాతావరణం. పలుచోట్ల ఓ మోస్తరు వర్షాలు. మరో 3 రోజుల పాటు తుఫాను ప్రభావం ఉంటుందన్న వాతావరణ శాఖ.